To see. Basically బయట నుంచి చూస్తుంటే పెయింట్ లేదు కదా, అది
పెయింట్ లేదు మేడం. అదే డెవలప్మెంట్కి టెన్ క్రోర్స్ శాంక్షన్ అయినాయి మొన్న మేడం.
ఎప్పుడది?
కాకపోతే ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు పనులు.
ఓకే,
అదే ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని కొంచెం వర్షాలు పడితే కూడా పెచ్చుల్లాగా ఊడుతున్నాయి పిల్లలకి.
వెయిటింగ్. ఓకే,
పైన మీరు ఒకసారి విజిట్ చేస్తే పావురాలది అవన్నీ చాలా ఇబ్బందిగా ఉందన్నమాట.
పైన ఫ్లోరా?
పైన పైన ఫ్లోర్ మేడం, పైననే క్లాసెస్ మేడం.
ఇందులో పైన ఫ్లోర్లో క్లాసెసా?
ఇక్కడ only library, principal room and office ఉంటాయి. And ఇక్కడ చా మా సెక్షన్ ఉంటుంది electronics and instrumentation.
Okay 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 okay.
ఇంకా కొంచెం క్లాస్ రూమ్స్ ప్రాబ్లమాటిక్గా ఉంది,
తక్కువ ఉన్నాయా క్లాస్ రూమ్స్?
తక్కువ ఉన్నాయి. ప్లస్ ఆ పైన అవి వాటర్ లీకేజ్ ప్రాబ్లమ్, పావురాల ప్రాబ్లం వల్ల అవి క్లాసెస్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే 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 ఒకసారి వెళ్దాం పైకి కూడా చూద్దాం. కానీ this looks very nice కదా లైబ్రరీ, ఎంటర్ కాగానే ఫీల్ మంచిగా ఉంది చాలా.
లైబ్రరీలో
కంప్యూటర్స్ లేవా అండి?
స్పేషియస్గా ఉంటుంది కాబట్టి కంప్యూటర్స్ అక్కడ మెయిన్ బ్లాక్ ఉంది కదా మేడం, కొత్త బ్లాక్, అందులో కంప్యూటర్ ల్యాబ్ ఉంటుంది, అక్కడ
కంప్యూటర్స్ లైబ్రరీ ఓకే, పని చేస్తున్నాయా సిస్టమ్స్? ఓకేనా? ఇంకా కొంచెం upgraded.
చేస్తున్నాయి మేడం. మొన్న అడిగాము ఒక fifty, local M L A sir ఉన్నారు కదా, ఆయన కలిసి అడిగాము, అంటే ప్రొవైడ్ చేస్తా అన్నారు, చూడాలి.
Okay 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 okay, no worries. మేము అదే అంతకుముందు ఎప్పుడు రాలేదారా? టెన్ ఇయర్స్లో ఎప్పుడేమి దీనికి డెవలప్మెంట్కి ఫండ్స్ కానీ ఏది కానీ?
ఏవి మేడం ఫండ్స్ అట్లా ఏం లేదు మామూలుగా త్రూ ఎస్బిటిటి రావడమే కానీ
ఎస్బిటిటి అంటే?
మా board madam, technical education board వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఏమన్నా కావాలి అంటే.
Okay okay okay. అడిషనల్ గవర్నమెంట్ సపోర్ట్ ఎప్పుడు రాలేదు?
గవర్నమెంట్ సపోర్ట్ అయితే ఇంతవరకు ఇక్కడ ఏం లేదు మేడం. అంటే మేము రిక్వెస్ట్ పెడుతూనే ఉంటాము, but
I know I know I know I know. Okay, class room చూద్దామా? వెళ్దామా?
ఒకసారి బుక్స్ దగ్గర.
ఏ పావే నువ్వు ఏమొద్దా?
Good morning.
Hello.
ఇలా
Already K T S అంటే నేను టీ హబ్లో టెన్త్ క్లాస్లో మీట్ అయ్యాను.
ఓహో, good good good, God bless.
ఆల్రెడీ టూ టైమ్స్ మీట్ అయ్యాను. Thank you. I'm national, నేను నేషనల్ లెవెల్ ఇన్నోవేటర్ని మేడం.
అవునా?
బాయ్స్ స్కూల్ ఇక్కడనే చదివాను.
అవునా?
మన ఊరు మనబడి స్టార్ట్ అయినప్పుడు ఇక్కడనే మీట్ అయ్యాను సార్. అదంతా మొత్తం పెక్కులను.
అదే పైకి వస్తుంది, పైన కూడా అదే హాలత్ ఉంది. నేషనల్ ఇన్నోవేటర్ అన్నా?
Yes madam.
What did you figure out?
Madam నాది smart fruit picker madam, fruit picker.
Smart fruit పిక్కరా? Okay
అక్కడ నుంచి టీ హబ్లో ఆల్రెడీ సార్ దగ్గర మీట్ అయ్యాను.
okay, class
school text book మీద మా ఫోటో ఉంటుంది మేడం.
అదే మేడం.
okay okay, ముందు ముందు ఓకే ఓకే, తీసేసా.
ఇక్కడ మదర్స్ ల్యాబ్ అని ఒక స్కూల్ ఉంటుంది, ఆ స్కూల్ టెక్స్ట్ బుక్ మీద మా ఫోటో ఉంటుంది. సార్దే నాది.
మేడం మన సెక్షన్ దగ్గర దిగుదాం రా అందరి నుంచొని.
Thank you. అదే క్లాస్ రూమ్స్కి వెళ్ళి
మేడం ఇక్కడ మా సెక్షన్ దగ్గర
దా రండి, కమ్.
మన వాళ్ళందరినీ పిల్లు పిల్లలు.
మహేష్ అన్న, ఇన్స్ట్రుమెంటేషన్ ఎవరైనా.
ఇది మా సెక్షన్ మేడం, పిల్లలకి అట్లా వాటర్ డ్రిప్ అయ్యి అక్కడ అంతా ఈ బెంచెస్ మీద అంతా వాటర్ పడుతుంది మేడం.
ఇది మన అంతా ఉరిసి బెంచ్ల మీద వాడు.
బెంచ్ మీద పడుతుంది అనమాట.
రైనీ సీజన్లో కొద్దిగా ప్రాబ్లమ్ వాటర్ అనేది ఇక్కడ స్టోర్
ఇక్కడనే ఉంటుంది. ఇంట్లో పైకి స్నేక్స్ ఎట్లా వస్తాయి?
ఆ పైన మేడం, పైన క్లాస్ రూమ్స్లో ఆ చెట్లు ఉంటాయి కదా మేడం, ఆ చెట్ల మీద నుంచి వస్తాయి అన్నమాట.
ఓహో ఓ సెకండ్ ఫ్లోర్ not సేఫా?
సేఫ్ కాదు.
మొత్తం వనపర్తి అంతా స్నేక్స్ గోలోనే ఉందండి.
ఎందుకు మేడం ఇక్కడ మా సెక్షన్లో వాష్రూమ్లో కూడా వస్తాయి.
అవునా?
మేము రోజు మార్నింగ్ నాక్ చేసి ఏమన్నా ఉన్నాయా అని చూసుకొని వెళ్ళాల్సి వస్తుంది.
వామ్మో, చెట్లు కొట్టేయచ్చు కదా అటు సైడ్.
మేడం కొంచెం క్లీన్ చేపిస్తే బాగుంటుంది.
అదే ఎటువైపు ఉంది చూపించండి. అది
చూపిస్తాను మేడం, పదండి.
నవీన్ కెమెరాతో టచ్లో ఉండు నాన్న, అక్కడ రెడీ కాదని చెప్తేనే బయలుదేరదాం. Thank you. ఒకసారి రండి అందరు పిల్లలు, కమ్ కమ్ దా, టాల్గున్న వాళ్ళు వెనక్కి రండి, దగ్గర రండి. ఈజీ. జై తెలంగాణ. Thank you. Come. ఇటా
ఇక్కడ మేడం
వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయిన
బాలకృష్ణ ఓపెన్ ఉందా?
వెళ్ళండి, మీరు వెళ్ళండి పిల్లలు. ఓకే,
కొంచెం జాగ్రత్తగా ఎక్కండి, స్పై స్పైరల్ లాగా రౌండ్గా ఉంటాయి.
పైన క్లాస్ రూమ్సా?
పైన ఏదే stairs madam for every class.
సో పిల్లలు రోజు ఇదే స్టేర్స్ తీసుకోవాలా? Every for every class. ఎన్ని క్లాసెస్ ఉన్నాయి పైన?
పైన యాక్చువల్గా ఇప్పుడైతే ఓన్లీ టూ క్లాసెస్ రన్ అవుతున్నాయి మేడం.
ఓకే,
మిగతావన్నీ బాగాలేవని చెప్పేసి వేరే దగ్గర అడ్జస్ట్ చేసుకుంటున్నారు ల్యాబ్స్లో అట్లా.
వేరే అంటే ఓహో, ఓ ఇంతమంది వస్తే కష్టమేమో.
ఇది ప్రాబ్లం, ఇది మాడిఫై చేయడానికి కూడా రాదు.
అవును. మీ పేరేంట్రా?
సుహాసిని madam.
Suhasini. Me I I give you my number so you can text me if you have any.
ఈ క్లాసెస్ అన్నీ వాడట్లేదా? బాలేవా?
బాలేవు మేడం.
అన్నీ నీళ్ళు వస్తున్నాయా ఏంటి పరిస్థితి?
ఇదిగోండి ఫ్లోర్ చూడండి, మొత్తం అంతా పోయింది. ఇవి ఉన్నాయి కదా మేడం ఆ చుట్టూ, వాటిలలో పావురాలు ఉంటాయి,
ఓహో, ఉండి ఇరిటేట్ చేస్తూ ఉంటాయి.
ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ ఎక్స్క్రీటా అంతా బెంచెస్ మీద పడుతూ ఉంటుంది అనమాట.
ఓహో, అందుకని అసలు ఇందులోకి రా.
ఇదిగోండి ఇదంతా అదే, కింద ఇదంతా అదే ఉంటుంది.
ఈ చెట్లు ఎక్కడున్నాయి? పాముల నుంచి వచ్చి అటు వెళ్ళకండి వెళ్ళకండి.
అక్కడ చాలా ఉంది, అటు వెళ్ళకండి వెళ్ళకండి.
చెట్లు ఇక్కడేనా? చెట్లు పాములు వచ్చే చెట్లు
అదిగోండి ఆ పక్కనంతా చెట్లే ఉన్నాయి కదా మేడం, ఇక్కడ అంతా చెట్లు ఉన్నాయి కదా, దీని లోపల నుంచి ఇట్లా ఎక్కుతాయి అన్నమాట.
పాములా? ఓహో, ఆ దగ్గర ఉన్న వాటి దగ్గర నుంచి వచ్చేస్తాయి.
ఇంతకుముందు ఇవన్నీ కట్టించారు, ఈ జాలీలు పెట్టారు, కానీ అందరూ పిల్లల గురించి తెలుసు కదా, ఇంకా అవి చింపేసి.
అదే ఈ పెచ్చుల్లో.
ఈ క్లాస్ వాడుతున్నాం మేడం మేము క్లాస్ క్లాస్ కాకపోతే ఇక్కడ చూడండి పైన
ఓ, మీది ఈ క్లాసా పిల్లలు? ఈ క్లాసా? అవునా? హాయ్, ఏం పేరు మీది?
Ram Charan, Rakesh, Mallikarjun
Ram Charan, Rakesh, Mallikarjun. First year అనా అందరు?
madam.
Thank you.
Thank you madam.
ఇక్కడ ఈ క్లాస్లో పడుతున్నాయారా ఎప్పుడన్నా పైన ఉండేమన్నా? మనం చూడంగా అయితే ఏం పడలేదా? ఈ డోర్ క్లోజే పెట్టుకుంటారా? ఈ పక్కన కూడా అంతే, ఇది యూజ్ చేయలేని పరిస్థితి ఉంది కదా.
ఇక్కడే మొన్న ఇక్కడే కదా పాము వచ్చింది, అక్కడే వచ్చింది.
ఇక్కడే పాము వచ్చింది. పని పని మెల్లగా
ఒక నిమిషం ఆగండి.
ఇది పైకి వెళ్ళడానికి టోటల్ పైకి బాగుంటుంది.
టోటల్ పైకి కూడా వెళ్ళొచ్చు. బాగుంటుంది వ్యూ. కాకపోతే అంటే ఎట్లుందో, స్టేబుల్ ఉందా? ఎప్పుడు పోలేదా?
మేము చాలా రోజులైంది మేడం వెళ్ళక, మేబీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం.
<laughs> ఇట్లనే ఉంటుంది కావచ్చు. Okay, come walk with me, let's try. పైన బాగుంటుందా నాన్న? పైన బాగుంటుందా? పాములా పైన ఎందుకుంటాయి? ఉంటే ఉంటే ఏం చేస్తాం చూద్దాం, ఉన్నాయో లేవో. కమ్ ఒకసారి ట్రై చేద్దాం.
ఓకే మేడం రండి.
ఇక్కడ నుంచి మళ్ళీ కిందకుందా ఎంట్రన్స్? ఇది బాత్రూమా? కిందకి ఎంట్రన్స్ ఉందా అక్కడ నుంచి? అది ఓహో, రెండు వైపుల నుంచి ఉంటుందా? ఓకే. సర్వీస్ ఎంట్రన్స్ అది సర్వీ బాత్రూమా? బాత్రూమ్ అసలు వాడేటట్లేవా ఇవి? కన్స్ట్రక్షన్ అయితే భలే బ్యూటిఫుల్ ఉంది కదా.
చూస్తారా పైన?
పోయేసొద్దాం ఒక్క నిమిషం. మీకు భయం అయితే మీరు ఆగండి. భలే బ్యూటిఫుల్ ఉంది కదా. హాయ్, నిన్న హాయ్ వినయ్ అంటున్నా, నువ్వు వింటలేవు. కృష్ణదేవరాయలు కట్టిండా? అవునా సీను? మీరు ఎక్కడ చదువుకున్నారు సీను? నారాయణపేట. మన సీఎం సార్ ఎక్కడ చదువుకున్నాడు? ఈ కాలేజా? వనపర్తిలో చదువుకున్నా అని చెప్పిండు ఆయన, ఇక్కడేనా?
ఫ్రంట్
ఇటు ఫ్రంట్. సోలార్ ప్యానెల్ పనిచేస్తుందా? చేయట్లేదా? ఎక్స్పెరిమెంట్ చేశారా? అయ్యో పాడైపోయినట్టుంది మొత్తం.
కొన్ని రోజులు వర్క్ చేసింది.
అంటే ఓన్లీ లైట్స్ కోసమా?
అంటే మోటార్
మోటార్ కోసం. వైఫై
అయితే ఉంది మేడం,
టోటల్ రిస్టోర్ చేస్తే ఎంత బాగుంటుంది కదా.
బాగుంటుంది మేడం, కానీ ఎవరు పెద్ద పట్టించుకోవట్లేదు.
సినిమా షూటింగ్ అప్పుడు మాత్రం పెయింట్ చేశారు మేడం.
సినిమా షూటింగ్లకు పెయింట్ చేసిరా?
ఆ సినిమా షూటింగ్ అయ్యే కూడా ఆది సినిమాలో ఉంటుంది చూడండి,
అది కూడా ఇక్కడేనా?
ఆది మూవీలో ఉంటుంది మేడం, చెన్నకేశవ పెట్టింది.
చెన్నకేశవరెడ్డి.
ఈ గ్రౌండ్ లో అన్ని సుమోలు ఎగరడం అవన్నీ ఉంటాయి.
ఇది గుర్తుందా? మేము చిన్నప్పుడు ఆడుకుంటుండే తాత తాత టప్ అండ్ లాస్ట్కి అంతేనా? మీరేం ఆడతారు ఇక్కడ? మహబూబ్నగర్ వాళ్ళు వేరే అంటారా? ఏదో అంతే, ఇట్లా ఇట్లా తాత తాత టప్ అని లాస్ట్కి పైకి వెళ్ళిపోతుంది.
ఇట్లా అంటాం అట్లా అంటాము.
క్యూట్ ఉంటుంది. మీరు ఆడతారా అసలు వాటితోని? ఫోన్లలో చూస్తారా? తెలుసా ఆ చెట్టు ఆకు పేరు, ఆ చెట్టు పువ్వు పేరు తెలీదా? అట్లా ఆడతారని కూడా తెలీదా? అయ్యో దేవుడా, తెలుసా? ఇదేంటి?
జస్ట్ కింద కనబడుతుంది అంత. ఎటు నుంచి మళ్ళీ సేమ్ వేనా, ఇంకేదైనా దారి ఉందా?
సేమ్ వేనే, సేమ్ వేనే మ్యామ్.
సేమ్ వేనా? భలే ప్రెటీ ఉంది కదా, టూ కూడా ఉంది. మీరు ఎవరు రారా పైకి ఎప్పుడు? మీ టీచర్స్ చాలా స్ట్రిక్ట్ ఉన్నారు కదా, కింద వాళ్ళకి వినబడుతుందా? పట్టించుకుంటలేరు వాళ్ళు మనం. దా ముందుకెళ్ళి ఒక్కడు ముందుకెళ్ళి తీసేసుకో. అట్లా నువ్వే తీసుకో. Thank you.
Group ఫోటోనా?
Dome dome బాగుంది. ప్రెస్ మీట్కా? లేదు వెళ్దాం మనం, ఇక్కడ మాట్లాడేసి వెళ్తే అక్కడ వెయిట్ చేసి.
దినేష్ అని ఆంధ్రజ్యోతి, నా క్లాస్మేట్, నా ఫ్రెండ్.
నమస్తేనే, బాగున్నారా? ఓకే. ఇది మనం బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమి ఇయ్యలే పైసలు ఈ కోటకి?
దీనికే మేడం? లేదు మేడం. అయితే ఇప్పుడు లాస్ట్ సార్ కేటీఆర్ సార్ వచ్చి మేడం, వచ్చినప్పుడు దీనికి చూసిండు తర్వాత.
వచ్చిరా? ఒకసారి ఇటు తిరగండి అందరు.